గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రి వారిని మాట్లాడమని విన్నపం సభ నమస్కారం పెద్దలు రాష్ట్ర ఉప మంత్రి వారిలు బట్టి విక్రమార్తె గారికి సహచార మంత్రి వారిలు సుమ్మల నాగేశ్వరరావు గారికి ఎంపీ గారికి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి గారికి ఇద్దరు కలెక్టర్లకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి అదే రకంగా ఎమ్మెల్యేలు ఉన్నారు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు ఇంకా ముఖ్యులు మంది ఉన్నారు వారందరికీ ఈ కార్యక్రమానికి హాజరైన మీడియా మిత్రులందరికీ ముఖ్యంగా రైతులతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు ఇవ్వటానికి రైతులు ఎలా చేస్తే బాగుంటుందో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటానికి ముందే మీ సూచనలు తెలపటానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నా పెద్దలు బట్టిగా చెప్పినట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి రాష్ట్ర ప్రజలు వివిధ రూపాలలో రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్న డబ్బు అనేది ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న మా అందరికీ తెలియంది కాదు గత ప్రభుత్వంలో ఏ స్కీములు ఏర్పాటు చేసినా ఏ పేదోళ్ళకి కానీ ఏ కార్యక్రమాన్ని చేపట్టాలనుకున్నా ఆనాడు ప్రజల అభిప్రాయాలు ఏనాడు సేకరించలేదు కేవలం నాలుగు గోడల మధ్య నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాలని ఆనాటి ప్రభుత్వం ప్రజల మీద రుద్దేది ఈనాడు అలా కాదు ఏదైతే ఈ సంపద ఉందో ఏదైతే ఈనాడు ఈ రైతులకు కానీ పేదవాళ్ళకి కానీ బడుగు బలహీన దళిత గిరిజనులకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదోడి ప్రభుత్వంగా పనిచేస్తుందో ఆ చేసే ప్రతి పైసా చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అందరి మీద ఉంది నిర్ణయం ప్రీ ఆక్యుపైడ్ మైండ్ మైండ్తో ఇక్కడ కూర్చోలేదు ఇందాక భట్టి గారు కానీ తుమ్మల గారు కానీ చెప్పినట్లు ఓపెన్ గా డిబేట్ చేసి ప్రజల నుంచి ఏవైతే అభిప్రాయాలు వస్తాయో రైతుల నుంచి ఏ అభిప్రాయాలు వస్తాయో నిజంగా ఎవరికి సహాయం చేస్తే ఆ రైతులు మంచిగా ఆనందంగా ఉంటారో అనేది మీ నుంచే ఆ వివరాలు సేకరించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాలన్నదే ఈ సభల యొక్క ముఖ్య ఉద్దేశం సబ్ కమిటీగా అధ్యక్షులుగా గారు మిగతా మెంబర్లు మేమందరం ఒక ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు రాష్ట్రంలో మిగతా తొమ్మిది జిల్లాల్లో కూడా రైతులు ప్రజలు ప్రముఖుల యొక్క అభిప్రాయాలను సేకరించుకొని మీ అభిప్రాయాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఆ తదుపరి నిర్ణయం బట్టి గారు చెప్పినట్టు రేపు రాబోయే అసెంబ్లీలో మీరిచ్చే సూచనల్ని అసెంబ్లీలో పెట్టి ఏదైతే ఈనాడు ప్రధాన ప్రతిపక్షం నిన్న మొన్న మాట్లాడుతుంది అసెంబ్లీ కొద్ది రోజుల్లోనే ఉంది ఇప్పుడు ఇల్లు సమావేశాలు పెట్టి ఈ అసెంబ్లీలో చర్చించాలని కానీ రైతుల్ని ఆదుకోవాలని కానీ ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ది లేదు అని నిన్ననో మొన్ననో ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న పెద్దలు కొంతమంది మాట్లాడుతున్నారు ఇందాక బట్టి గారు చాలా క్లారిటీగా చెప్పారు ఈ అసెంబ్లీలోనే పెడతాం మీరు ప్రజల అభిప్రాయాలు ఏంటో మీ ముందు పెడతాం గతంలో మీరు ఏం చేశారు అది ప్రజలు ఇప్పుడు చెప్పబోతారు తప్పకుండా అదంతా అసెంబ్లీలో పెట్టి రాబోయే ఈ అసెంబ్లీలోనే ఒక కన్క్లూజన్ వస్తుందనేది కూడా ప్రధాన ప్రతిపక్షం ఒక్కసారి అది గ్రహించాలని మనస్ఫూర్తిగా తెలుపుతూ బట్టి గారు చెప్పినట్లు ఈ సభ ప్రశాంతంగా క్లుప్తంగా ఎందుకంటే ఎక్కువ మంది మాట్లాడితే మీ సూచనలు సలహాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తప్పకుండా మార్గదర్శకాలు అవుతాయి కాబట్టి ఉపన్యసించకుండా మీరు చెప్పాల్సిన పాయింట్ సూటిగా చెప్పాలని రైతులని రైతులకి సపోర్టు చెప్పడానికి వచ్చిన మేధావులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు